జగన్మోహన్ రెడ్డి గారిది?
ఖచ్చితంగా అందులో లేకపోతే అన్ని స్టేట్మెంట్లు అనవసరం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నా దృష్టిలో నేను ఒక సామాన్య ఓటర్గా నేనేం ఆశించానంటే ఒక హుందాతనపు రాజకీయం ఆశించాను.
హ్మ్.
ఇప్పుడు jagan కి రాయి దాడి జరిగింది.
హ్మ్.
ఆ దాడి చేసిన వ్యక్తి ఎవరైనా సరే తప్పుడోడే, వాడు ఏ పార్టీ వాడినైనా సరే అరెస్ట్ చేయండి, జైల్లో పెట్టండి, న్యాయబద్ధంగా చూడండి, ముందు ఆయనకి భద్రతకు ప్రాబ్లం లేకుండా చూడండి.
అంతే. హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఇది హుందాతనంతో కూడినటువంటి ప్రకటన.
హ్మ్.
ఎవరైనా సరే ఆయన ఆరోగ్యం బాగుండాలని చూడండి, ఆయన కోలుకోవాలని కోరుకుంటున్నాను.
హ్మ్. అవును. ముఖ్యమంత్రి కాబట్టి ఆ! కోరుకోవాలి.
ఈ తరహా రాజకీయం చేసినటువంటి వాడు రాజశేఖర రెడ్డి.
హ్మ్.
ఇప్పుడు అక్కడ అలిపిరి దగ్గర ఇన్సిడెంట్ జరిగినప్పుడు వెంటనే ఆయన తిరుపతి పరిగెత్తుకెళ్ళాడు.
అలిపిరి అలిపిరిగా హ్మ్. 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 హ్మ్.
వెళ్ళి చంద్రబాబుని పరామర్శించి వచ్చి ఆందోళనలుగా చేసింది అతను. లేకపోతే కాంగ్రెస్ వాళ్ళకి పిలుపునివ్వాలా, మనకు తప్పులేదు, మనం ఏదేమన్నా అంటారే మీరు కొట్టండి తిట్టండి అనలా.
హ్మ్.
సత్యాగ్రహం చేశాడు గాంధీ గారి విగ్రహం దగ్గర కూర్చుని సత్యాగ్రహం అంటే మంచి జరగాలి, ఇట్లాంటి అసాంఘిక శక్తులు దేశంలో ఉండకూడదు, నక్సలైట్లు ఇట్లాంటి అరాచకం చేయడం కరెక్ట్ కాదు, ప్రజల కోసం కష్టపడే వాళ్ళని ఇట్లా చేయడం కరెక్ట్ కాదు అన్నటువంటి రూట్లో సత్యాగ్రహం చేశాడు.
హుహు. హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అంతేగాని అతను నువ్వే చేయించుకున్నావు బాబన్ను లేకపోతే ఇదేంటని మాట్లాడాల.
అదే. బురద జల్లే ప్రయత్నం.
వాస్తవంగా అప్పటికి తను పాదయాత్ర ముగించుకుని వచ్చున్నాడు.
హ్మ్.
తనకి తనకి పెద్ద బ్రేక్ అవుతుంది కదా అప్పుడు, తను అప్పుడు నెగిటివ్గా ఫీల్ అవ్వాలి కదా, నెగిటివ్గా ఫీల్ అయ్యి ఏమన్నా అనాలి కదా.
అవును. ఖచ్చితంగా. హ్మ్. హ్మ్. హ్మ్.
ఏమాత్రం మాట్లాడాలి అతను.
హ్మ్.
నేను ఆ రోజున అనుకున్నాను ఇతను ఇలా బాగానే మాట్లాడాడు, కరెక్ట్గానే మాట్లాడాడు, కానీ పాపం.
హ్మ్.